Hi friends, welcome back to my channel. ఈరోజైతే ఇదిగోండి ప్యాంట్ బెల్ట్ ఎలా వేయాలో చూపిస్తున్నారు మా వారు. ఫస్ట్ దాన్ని ఐరన్ చేసి అతికించుకోవాలండి బకరాన్ని.
పాదం కింద పెట్టు.
అదిగోండి అలా పాదం మందంతో ఆ మధ్యలో ఆ బెల్ట్ పీసులు పెట్టుకుంటూ కుట్టుకుంటూ రావాలండి. అలా పైనుంచి స్టిచ్ వేయాలి. ఇట్లా బెల్ట్లను సమానంగా అనుకుంటూ దాని నుంచి కుట్టు రావాలండి. టూ పార్ట్స్ ఉంటాయి కదండి, ఇంకో పార్ట్ కూడా సేమ్ అలానే రెడీ చేసి ఉంచుకోవాలండి. ఇప్పుడు అలా రెండోది కూడా రెడీ చేసుకున్న తర్వాత ఇప్పుడు దాన్ని ప్యాంటు నడుముకు అతికించాలండి, స్టిచ్ వేయాలి. ఇది కూడా అంతేనండి, సేమ్ అలా పాదం మందంతో అలా కట్స్ పెట్టుకోవాలండి. ఇప్పుడు ఒకవైపు అయిపోయిందండి. ఆ పైన ఎక్స్ట్రా ఉన్న ఖర్చును కొంచెం కట్ చేసుకొని రెండో వైపు కూడా సేమ్ అదే విధంగా స్టిచ్ వేయాలి. అది వచ్చేసి అట్లా మార్క్ పెట్టేది నడుమండి అక్కడ వరకు.
ఇప్పుడు కట్స్ పెట్టుకోవాలి. సేమ్ ఇందాకట్లాగే దీన్ని కూడా రివర్స్లో తిప్పి ఇప్పుడు ఆ రెండింటిని వెనక వైపు నడుము దగ్గర ఫస్ట్ జాయిన్ చేసి పెట్టుకోవాలండి. ఫస్ట్ నడుము దగ్గర అది అలా పైనుంచి అలా స్టిచ్ వేసుకున్న తర్వాత కదలకుండా ఉంటుందండి. అప్పుడు బెల్ట్ మొత్తం కుట్టుకోవచ్చండి లోపల నుంచి. ఆన్లైన్ స్టిచ్చింగ్ కూడా అవైలబుల్లో ఉంది ఫ్రెండ్స్. డిస్క్రిప్షన్లో మా కాంటాక్ట్ నెంబర్ ఇస్తాను, కాంటాక్ట్ చేయండి కావాల్సిన వాళ్ళు. ఫినిషింగ్ అయితే చాలా నీట్గా వస్తుందండి. 30 ఇయర్స్ నుంచి అయితే అనుభవం ఉందండి టైలరింగ్ ఫీల్డ్లో. ఆ చివర చివర మాత్రం అలా ఉక్సులు కొట్టుకున్న తర్వాత అప్పుడు జాయిన్ చేసుకోవాలండి.
బెల్ట్ వేయడం అయితే కంప్లీట్ అయిపోయిందండి. జేబు అనేది కదలకుండా స్టిచ్ వేశారు. చూపిద్దాం ఒకసారి.